డిసిషన్స్ ఏమైనా తీసుకోవాలన్నా అన్ని పార్టీలని, సిపిఐని కావచ్చు, టీడీపీని కావచ్చు, బీజేపీని కావచ్చు, అన్ని పార్టీని పిలిచి ఆరు నిర్ణయాలు తీసుకుంటున్నాము. అంటే ఉదాహరణ. అదేవిధంగా ఈ మధ్య కొంత కొంతమంది నాయకులు చెప్తున్నారు, తురా ఆదాయం తగ్గిపోయింది, మీరు వచ్చిన తర్వాత తురాని ఏదో చేశామని చెప్తున్నారు. నిజంగా కొన్ని లెక్కలు తురా అఫీషియల్ వెబ్సైట్ నుంచి తీసి మీ అందరి దృష్టికి కూడా, పెద్దల దృష్టికి కూడా ఈరోజు తేవాలనుకుంటున్నాను. ఒక్కసారి మీరు ఆలోచిస్తే నాన్నగారు తురా చైర్మన్ కాకముందు రెండు వేల పంతొమ్మిది ముందు ఏ విధంగా తురా ఉండింది, ఆ రోజు బడ్జెట్ చూస్తే ఒకసారి రెండు వేల పదహైదు నుంచి పదహారు వరకు తురా బడ్జెట్ ముప్పై మూడు కోట్లు, రెండు వేల పదహారు నుంచి పదిహేడు వరకు తురా బడ్జెట్ ఇరవై ఆరు కోట్లు, రెండు వేల పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది కోట్ల ముప్పై ఐదు లక్షలు, పంతొమ్మిది ఇరవై ఇరవై తొమ్మిది కోట్లు మాత్రమే. అదే నాన్నగారు ఎప్పుడైతే తురా చైర్మన్గా అయ్యారో ఆ రోజు జగనన్న గారు ఆశీస్సులు కావచ్చు, మన కష్టం కావచ్చు, నిమిషం నిమిషం తురాన్ని డెవలప్ చేయడం కావచ్చు, ఇవన్నిటి ద్వారా మనం చేసింది రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు తురా బడ్జెట్, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నూట అరవై ఐదు కోట్లు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నూట తొంభై కోట్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నూట తొంభై ఆరు కోట్లు, అదే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు. అంటే సగటున ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల రూపాయలు తురాకి పెరుగుతాయా అని చెప్పి పెద్దలు ఆలోచించాలి. మేము ఆ రోజు నాన్నగారు కష్టము, నిమిషం నిమిషం తురాను అభివృద్ధి చేయాలని ఒక ఒక శ్రమతో ప్రతి పల్లెని అభివృద్ధి చేయాలి, తురా అనేది ఒక రోల్ మోడల్ చేయాలి, ఒక ప్రతిష్టాత్మకంగా చేయాలని చెప్పి కష్టపడి ఆ రోజు తురా ఆదాయాన్ని పెంచి, తురా బడ్జెట్ని పెంచి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మీ అందరికీ అందులో భాగంగానే ఈ తురా ఆదాయం కూడా పెద్దలందరికీ తెలుసు. ఎక్కడ తురా ఆదాయం గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ నుంచి కావచ్చు, ఒక్క రూపాయి కూడా తురాకి డబ్బు రాదు. శాలరీలు ఇవ్వాలన్నా సరే, పెన్షన్లు ఇవ్వాలన్నా సరే, తురాలో ఇంకో కార్యక్రమం చేయాలన్నా ఖచ్చితంగా సొంతంగా తురాని సంపాదించుకోవాలి. అందులో భాగంగా ఆ రోజు నాన్నగారు ఎన్నో కార్యక్రమాలు చేశారు, నాన్నగారు కావచ్చు, మేం కావచ్చు. అందులో ముఖ్యంగా ఏంటంటే నూట నలభై ఐదు ఎకరాల సూరపకాశం ల్యాండ్ ఉంటే ఎప్పుడో ఒక కంపెనీకి ఇచ్చేసి, ప్రైవేట్ కంపెనీకి పదేళ్ళ ముందు వాళ్ళు ఏం చేయకుండా వదిలేస్తే కొంతమంది ఆక్రమదారులు ఆ ల్యాండ్ సుమారు యాభై శాతం పైన ఆక్రమించుకుంటే ఆ రోజు కోర్టులో పోరాడి ఉంటే కొంతమంది వైఎస్ఆర్సీపీ, టీడీపీ ఎన్నో పార్టీలు ఉన్నా కూడా ఆ రోజు మనం న్యాయం వైపు ఉండాలి, గవర్నమెంట్కి సపోర్ట్ చేయాలని చెప్పి ఆ రోజు అవన్నీ కూడా తుడాకి తురాకి హ్యాండ్ ఓవర్ చేసి ప్లాట్ వేయడం జరిగింది. అదేవిధంగా తురా టవర్స్ అనేది ఎప్పుడైతే మీకు ఇప్పుడు చూస్తున్నారు ఎంత ప్రతిష్టాత్మకంగా తురా టవర్స్ ఉందో, ఆ టవర్స్ మున్సిపాలిటీ ఒక చిన్న బిల్డింగ్ ఏదో కట్టాలని చెప్పి ప్రపోజల్ పెట్టి దాన్ని అట్లే ఆపేస్తే ఆ ప్రపోజల్ వెనక్కి తీసి క్యాన్సిల్ చేసి మరీ తురా టవర్స్ ఈరోజు కట్టడం జరిగింది. ఇదే కాకుండా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి ఆ రోజు ఎన్నో భూములు, అనాధీన భూములు ఎక్కడైతే వదిలేసి ఉంటారో ఆ భూముల్ని, చిన్న చిన్న భూములు ఉంటే అవన్నీ కూడా తురా డబ్బులు ఇచ్చి గవర్నమెంట్ నుంచి కొనుక్కొని మరి కొన్ని ప్లాట్లు వేసి డెవలప్మెంట్ చేసి చేయడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా ఎంత అక్కసుతో తురాన్ని డెవలప్ చేయాలి, తురా అనేది ఒక ప్రతిష్టాత్మకంగా చేయాలి అని చెప్పి ఒక కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా ఆ ఖర్చు కూడా మీకు అందరికీ తెలుసు ఏ విధంగా మనం ఖర్చు పెట్టాము. ఆ రోజు నారావారిపల్లికి సుమారు ఏడు నుంచి ఎనిమిది కోట్ల రూపాయల నిధులు మనం ఇవ్వడం జరిగింది. డెవలప్మెంట్కి రోడ్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, బిల్డింగులు కావచ్చు. ఈరోజు ప్రతి పోలీస్ స్టేషన్లో రిసెప్షన్ భవనాలు ఉన్నాయి. అదేవిధంగా ఎంత బాగా ఈరోజు రోడ్లు వేసాము. ప్రతి పంచాయతీకి ఈరోజు సుమారు అంటే పది నుంచి పదహైదు కోట్ల రూపాయలు తగ్గకుండా ప్రతి పంచాయతీకి మనం ఖర్చు పెట్టడం జరిగింది. ఇవన్నీ కార్యక్రమాలు తురా ప్రతిష్టను పెంచేలాగా ఈరోజు చేయడం జరిగింది. నిజంగానే నేను ఇక్కడి నుంచి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏమంటే ముఖ్యంగా తురా మీద ఎంక్వైరీ చేస్తాం, ఇంకోటి చేస్తామని చెప్తున్నారు. నిజంగానే మేమే ఆ రోజు రాసాం ఎంక్వైరీ చేయమని చెప్పి, మేమే ఆ రోజు విచారణ చేయడం జరిగింది, చేసాం. నిజంగానే మాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఎంక్వైరీ చేస్తే మేము ఐదేళ్ళు చేసిన కష్టము, మేము ఐదేళ్ళు ప్రజల కోసం కష్టపడింది అంతా కూడా జనాల్లోకి వస్తుంది, మేము చేసిన మంచి జనాల్లోకి పోతుందని చెప్పి ఎంక్వైరీ చేయమని చెప్పింది మేమే, చేయాలని కోరుకునేది కూడా మేమే. కానీ కొన్నిసార్లు కొంతమంది ప్రెషర్ల వల్ల కావచ్చు, ఇంకో దాని వల్ల కావచ్చు, తప్పకుండా కుట్రపూరితంగా ఏదైనా చేయాలని చెప్పి మీరు ఆలోచిస్తే తప్పకుండా మాకు కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించి తప్పకుండా ఆ విధంగా కుట్ర కుట్రపూరితంగా చేసే వాళ్ళ మీద కూడా తప్పకుండా మేము కూడా న్యాయస్థానంలో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేలాగా ముందుకు వెళ్తామని కూడా ఇక్కడ నుంచి తెలియజేస్తున్నా. తప్పకుండా మరొక్కసారి పెద్దలందరూ విజ్ఞప్తి చేస్తున్నా, ఎందుకంటే ఈ మధ్య చాలామంది నాయకులు మాటకు వస్తే తురా తురా అంటున్నారు. నిజంగానే మీరు తురాను ఒక్కసారి మీ అందరూ కూడా విజిట్ చేయండి. తురాలో ఏం అభివృద్ధి చేశారో మొత్తం లెక్కలన్నీ అక్కడే ఉన్నాయి. మేము అభివృద్ధి చేశామా లేదా ఇంకోటి చేశామా అని చెప్పి మీకు కానీ మనస్సాక్షి కనిపిస్తే మేము దేనికైనా సిద్ధంగా తెలియజేస్తున్నాం. పెద్దలందరూ విజ్ఞతతో కూడా ఒకసారి ఆలోచించి తురా మీద మాట్లాడే ముందు ఇవన్నీ కూడా ఒకసారి చూసి మాట్లాడాల్సిందిగా మరొకసారి కోరుకుంటున్నాను. Thank you. Thank you.